సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో దాతల సహకారంతో నిర్మించుకున్న తొలి పూజలు అందుకుని విఘ్నాలు తొలగించే శ్రీ వరసిద్ధి వినాయక స్వామి 14వ వార్షికోత్సవం పురస్కరించుకుని 26/11/2024 మంగళవారం రోజున మూల విరాట్ స్వామికి గోక్షీరం చే ఉదయం 6 గంటల నుండి 7 గంటల వరకు అభిషేకములు జరపబడును. తదుపరి అలంకరణ, గణపతి పూజ, మంత్రపుష్ప నీరాజనం, తీర్థ ప్రసాద వినియోగము జరపబడును. భక్తులు ఇటు కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అనుగ్రహం పొందగలరు. దేవాలయం అధ్యక్షులు పస శ్రీనివాస్ రెడ్డి, తండు సైదారత్నం, గుండా రమేష్ బాబు, ఓరుగంటి నాగేశ్వరరావు, మాసెట్టి అనంతరాములు, సత్యం ఎన్ఎస్ రాజు అందరూ పాల్గొన్నారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
తస్య మధ్యే మహానగ్నిర్విశ్వాక్షర్విశ్వతోముఖః.
దేహమాపాదతలపత్తక.
జయ,
చెప్పండి. గౌరవనీయులైన భక్త మహాశయులకు ఈరోజు విఘ్నేశ్వరాలయంలో వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్నాం. 14 సంవత్సరాల నుంచి ఈ వార్షికోత్సవం నడుస్తూనే ఉంది. దాతల యొక్క దాతృత్వంతో ఈ గుడి దశ దశలుగా అభివృద్ధి చెంది ఈ స్థాయికి చేరుకుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా విఘ్నేశ్వరాలయాన్ని ఒక ఆధ్యాత్మిక చింతనతోటి, ఎందుకు ఆధ్యాత్మిక చింతన ఎందుకు అవసరం? ప్రతి మనిషికి ఆనందమయ జీవితం కావాలి, జీవితాన్ని ఆనందంగా గడిపే ఆలోచన ఉండాలి. ఆనందం ఎక్కడ లభిస్తుంది? ఆనందం ఎక్కడ ప్రశాంతత ఉంటే, ఎక్కడ మనం ఒక భగవంతుడిని భగవత్ స్వరూపుడిగా భావిస్తామో అక్కడనే మనకు మానసిక ప్రశాంతత దొరుకుతుంది. ఒక దేవుడి మీద నమ్మకంతో, భక్తితోటి, విశ్వాసంతో మనము ముందుకు పోయినట్టయితే ఏదైనా మనము సాధించడానికి అవకాశం ఉంటుంది. మానసిక ప్రశాంతత ఎక్కడుంటే అక్కడ అలాంటి వ్యక్తులే ఏదైనా చేయగలుగుతారు. దేవుడి మీద నమ్మకం ఉండాలి, మన మీద మనకు నమ్మకం ఉండాలి. ఈ రెండు ఉంటేనే మనకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆత్మవిశ్వాసం పెరిగితేనే మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించగలుగుతాం. ఒక్క దాని మీద విశ్వాసం లేని వాళ్లకు దేని మీద కూడా విశ్వాసం ఉంటుందని నేను అనుకోను. ఎవరికైతే విశ్వాసం లేదో వాళ్ళు ఏమీ సాధించలేరు. కాబట్టి ఇది దేని వల్ల వస్తుంది? ఆధ్యాత్మిక చింతన వల్ల వస్తుంది. తర్వాత ఎవరైతే 10 మంది కోసం సహాయం చేసే ఆలోచనతో ఉంటారో, సేవా దృక్పథంతో ఉంటారో అలాంటి వాళ్ళే ఏదైనా చేయగలుగుతారని నేను దృఢంగా విశ్వసిస్తున్నాం. మనం ఇక్కడికి వచ్చినాం, ప్రశాంతమైన జీవనాన్ని గడపడానికి ప్రయత్నం చేయాలి ప్రతి వాళ్ళు కూడా. చాలా మంది ఆలోచన లేకుండా వేరే వృత్తులతోటి, వేరే వ్యాపకాలతోటి వారి యొక్క సమయాన్ని వృధా చేసుకుంటున్నారు. అలాంటి వాళ్ళు ఎప్పుడైనా పశ్చాత్తాపడక తప్పదు, ఏదో ఒక దశలో రియలైజ్ కాక తప్పదు. అది 60యో 70యో బదులు మనం ఇప్పుడే మంచిగా ఆలోచించినట్టయితే మంచి పనులు చేయడానికి మనకు అవకాశం ఉంటుంది. ఇలాంటి అవకాశాన్ని మీరు వదులుకోవద్దు. మీ యొక్క జీవితం మంచిగా ఉండాలంటే, ఆనందంగా ఉండాలంటే ప్రతి వాళ్ళు కూడా ఆధ్యాత్మిక చింతనతో ముందుకు పోతేనే బాగుంటుందనేది నా అభిప్రాయం. తర్వాత ఈ విఘ్నేశ్వర ఆలయానికి చాలామంది హుజూర్నగర్లో విఘ్నేశ్వర ఆలయానికి పునాది వేసిన వాళ్ళలో ఆ రోజు ఎండియూగా ఉన్నటువంటి ప్రేమకరణ్ రెడ్డి గారు ప్రధాన బాధ్యత తీసుకున్నారు. వారికి మేము ఉడతాభక్తిగా గుణ రమేష్ గారు కానీ, నాగేశ్వరరావు గారు కానీ, నేను కానీ, తర్వాత సైదారత్నం గారు కానీ, వీళ్ళంతా కూడా చాలామంది సహాయ సహకారాల చేత ఈ గుడి ఈ దశకు చేరుకుంది. ఇంకా ముందుకు పోవాలని ఆలోచిస్తున్నా. మిత్రులకు మరో విజ్ఞప్తి ఏంటంటే హుజూర్ నగర్ని అభివృద్ధి చేసుకుందాం. హుజూర్ నగర్
మనం ఏ శుభకార్యం తలపెట్టినా ఎలాంటి విఘ్నాలు జరగకుండా కాపాడమని ముందు బ్రాహ్మణ ఉత్తములు అవిఘ్నం జరగకుండా విఘ్నేశ్వర పూజ చేస్తారు, చేపిస్తారు మనతోటి. మరి ఆనాడు ఉద్యోగరీత్యా వచ్చినటువంటి ప్రేమకర్ రెడ్డి గారికి ఆ సంకల్పం ఎందుకుందో కానీ ఇంతమంది హుజూర్ నగర్లో ఉన్నా కానీ ఎవరికి తట్టని ఆలోచన. మరి ఆయన కేవలం ఉద్యోగానికే పరిమితం కాకుండా ఇక్కడ చక్కటి విఘ్నేశ్వర ఆలయం కట్టాలనే సంకల్పం ఉంది. ఆ రోజు స్థలాలు లేవు, ఇప్పటికి కొన్ని గుళ్ళు కట్టాలంటారు కానీ స్థలాలు లేవు, ఫైనల్ కావట్లేదు. మరి ఆ మహానుభావుడు, ఆయన మహానుభావుడు అంటున్నాను ఇక్కడ, ఆయన చొరవతోటి ఇక్కడ ఏ అధికారులు అయితే ఉపయోగపడుతున్నారో ఉపయోగించి ఈ 1000 గజాలు సుమారు ఉన్నటువంటి స్థలాన్ని ఆయన సేకరించి, నేను ఇక్కడ ఉండకపోయినా నా ఆశీస్సులు, నా వాటా, నా వంతు ఎప్పటికైనా ఎక్కడున్నా ఇస్తానని ఇప్పటికి కూడా ఈ ఆలయానికి సంబంధించి ఆయన వెన్నుదన్నుగా ఉంటూ ఆయన హానరబుల్ చైర్మన్గా, శ్రీనివాసరెడ్డి గారు అధ్యక్షులుగా, సెక్రటరీగా నేను, కోశాధికారిగా తండ్రి సాయిరత్నం గారు 2010లో దీన్ని భక్తుల భాగస్వామ్యం అంటే దాతల భాగస్వామ్యంతో ఆలయాన్ని నిర్మాణం చేసుకొని ఈ రోజుకి 14 సంవత్సరాలు పూర్తయి నేడు 15 సంవత్సరం అడుగు సందర్భంగా ఈరోజు వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఏది ఏమైనా కానీ ఒకటి చెప్తున్నాం, గర్వకారణం, మేము పుస్తకాలు పట్టుకొని చందాల కొరకు వెంపలాడకుండా కేవలం ఈ మధ్యకాలంలో వాట్సాప్లో మీ సహకారం అందించండి, మీ తోడ్పాటు అందించండి. ఆలయాలను కాపాడుకోవాల్సిన బాధ్యత ఏ ఆలయాలైనా సరే అదంతా మన హుజూర్నగర్ మీద ఉన్నది కాబట్టి దీన్ని మనం ముందుకు తీసుకుపోయే క్రమంలో మరి వెనక వైపు ఉన్నటువంటి వసతి కూడా ఇంకా మనం ఏర్పాటు చేసుకోవాలి. దాతలు దానికి కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతూ, ఇంకొక విశేషం ఏంటంటే ఈ సంకటహర అభిషేకం ఉదయం పూట 6 గంటలకి స్టార్ట్ అయ్యి ఇది ప్రతి మాసం ఇప్పుడు 14 సంవత్సరాలు నిరాటంకంగా మరి మనకి ఎన్ని అవాంతరాలు వచ్చినా కానీ సంకటహర అభిషేకం ఆగట్లేదు. ఇప్పుడు అభిషేకం సంబంధించి 7 గంటలకు క్లోజ్ అవుతుంది. తర్వాత అలంకరణ, మంత్రపుష్ప నీరాజ.
భక్తుల భాగస్వామ్యంతో దాతల సహాయ సహకారాలతో గత 14 సంవత్సరాల క్రితం హుజూర్ నగర్లో వరాలిచ్చే వరసిద్ధి వినాయకుడి గుడి నిర్మించుకున్నాము. అందులో వినాయక విగ్రహ ప్రతిష్ఠ చేసుకొని ప్రతి నెల కూడా సంకష్టహర చతుర్థి ఆ రోజు పంచామృతాలతో అభిషేకాలు ఘనంగా నిర్వహించుకొని భక్తులు అధికంగా వస్తున్నారు. ఈరోజు మనం చేసుకున్నటువంటి వార్షికోత్సవం 14 సంవత్సరాల నుండి 15వ సంవత్సరంలో అడుగుతున్న సందర్భంగా ఈరోజు వార్షికోత్సవం చేస్తున్నాము. భక్తులు అధికంగా వచ్చారు. వారికి తీర్థప్రసాదాలు, స్వామివారికి అలంకరణ ఆ కార్యక్రమం నిర్వహిస్తున్నాము.